Audio Jungle.
నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి మండల అధ్యక్షురాలు తమ్మిరెడ్డి తనూజారెడ్డి అవగాహన రాహిత్యంతో అధికారులను మరియు నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డిని విమర్శిస్తూ మీడియా ముందు మాట్లాడడం మంచి పద్ధతి కాదు అని ఆరోపిస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ రూరల్ మండల అధ్యక్షుడు కాల్తిరెడ్డి శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన పట్టణ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి భవన్లో రూరల్ మండలంలోని గ్రామ పంచాయతీ సర్పంచులు మరియు నాయకులతో కలిసి గురువారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కాల్తిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ పార్టీ గుర్తింపుతో గెలిచిన నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వ్యక్తిగత కారణాలతో పార్టీని, పార్టీ అధినాయకులను, మండల స్థాయి అధికారులను బహిర్గతంగా మీడియా ముందు నిందిస్తూ మాట్లాడడం మంచి పద్ధతి కాదు అన్నారు. నియోజకవర్గ సమన్వయకర్తగా నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి నియోజకవర్గంలో అందరినీ సమానంగా సమన్వయంతో కలుపుకుంటూ ముందుకెళ్లేందుకు పట్టణంలో అన్ని వేళలా అందుబాటులో ఉన్నారని గుర్తు చేశారు. మండలంలో ఏ నాయకుడైనా కార్యకర్తకైనా వ్యక్తిగత సమస్యలేమైనా ఉంటే నేరుగా రామ్ కుమార్ రెడ్డితో సంప్రదించి సమస్యలను పరిష్కరించుకోవచ్చని తెలియజేశారు. వెంకటగిరి రూరల్ మండలంలో జరిగే అన్ని ప్రభుత్వ పార్టీ కార్యక్రమాలకు తమకు సమాచారం లేదని, గౌరవించడం లేదని పలువురు వైసీపీ నాయకులు మాట్లాడటంలో నిజం లేదని మీడియా సమావేశానికి వచ్చిన పలువురు సర్పంచులు, నాయకులు, ఎంపీటీసీలు తెలియజేశారు. ఒకే పార్టీలో ఉన్న మనలో ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి తప్ప మాట్లాడే అవకాశం ఉంది కదా అని ఎలా పడితే అలా మాట్లాడడం పార్టీకి, నాయకత్వానికి మంచి పద్ధతి కాదని సూచించారు. ఇకనైనా చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా ఉంటే సరిదిద్దుకొని రెండు వేల ఇరవై నాలుగులో రామ్ కుమార్ రెడ్డిని ఎమ్మెల్యేగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని మళ్లీ సీఎం చేసుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని ముక్త కంఠంతో సూచించారు.
మీడియా ప్రతినిధులకు నమస్కారము. నిన్న వచ్చిన మీడియాలో వెంకటగిరి రూరల్ మండలం ఎంపీటీసీలు, సర్పంచులు మాకు గౌరవించడం లేదు, అధికారులు మాకు ప్రభుత్వ కార్యక్రమాలు తెలియపరచడం లేదు అని కొన్ని వార్తలు వచ్చినాయి. నిజంగా ఇక్కడ ఇరవై పంచాయతీల వెంకటగిరి రూరల్ మండలంలోని ఇరవై పంచాయతీల ఎంపీటీసీలు, సర్పంచులు, గ్రామాలకు చెందిన నాయకులు అందరూ వచ్చి ఉన్నారు. ఎండిఓ గారు అధికార కార్యక్రమాలు కార్యదర్శుల ద్వారా ప్రతి సర్పంచ్కి, ఎంపీటీసీకి తెలియపరుస్తున్నారు. కొంతమంది వస్తున్నారు, కొంతమంది పనుల వల్ల ఆ కార్యక్రమాలకి రాలేకపోతున్నారు. అదేవిధంగా మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మనకిచ్చిన సర్పంచ్ పదవులు కానీ, ఎంపీటీసీలు కానీ, మాకిచ్చిన పదవులు కానీ, పార్టీ పదవులు కానీ, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన వైఎస్ఆర్సీపీ తరఫున ఇచ్చిన పదవులు, ఈ పదవులను మనము పార్టీ కార్యక్రమాలకి ఎక్కడ జరిగినా మనమే అక్కడికి వెళ్ళి మనం అటెండ్ అయ్యి మన కార్యక్రమాన్ని, మన పార్టీని బలోపేతం చేసుకోవాలా. జగన్మోహన్ రెడ్డి పంపించిన నేదురుమల్లి రామకుమార్ రెడ్డి సమన్వయకర్తగా వెంకటగిరికి ఆయన ఆధ్వర్యంలో మనమందరము కలిసికట్టుగా పనిచేసి నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడేటట్టుగా ఎగిరేటట్టుగా ముఖ్యమంత్రిగా చేసుకొని అందరం కలిసికట్టుగా పనిచేసి, ఇది ఈ కార్యక్రమం రాజకీయం అనేది ఒకరి వల్ల ఏదేమి కాదు, అందరూ రండి. పార్టీ తరఫున మనం వైఎస్ఆర్సీపీ తరఫున గెలిచిన ప్రతి ప్రజాప్రతినిధి, ఆ జెండా ఆ జెండా వల్ల గెలిచిన ప్రతి ప్రజానిధి ప్రజాప్రతినిధులు రండి, అందరం కలిసికట్టుగా పనిచేద్దాం, జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకుందాం రెండు వేల ఇరవై నాలుగులో. దీంట్లో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ ఏం లేదు, అందరము సమానమే. అందరికీ అన్ని గౌరవాలు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మనకి ఇస్తున్నాడు. వచ్చిన వాళ్ళకి ఏమి కాదనడంలే. మనం చిన్నప్పటి నుంచి మనం రాజకీయం మొదలుపెట్టినప్పటి నుంచి నేదురుమల్లి వాళ్ళ కుటుంబం అంటే మన కుటుంబ సభ్యులం. వాళ్ళ ఇంట్లో చిన్నప్పటి నుంచి రాజకీయం అన్నీ తెలిసిన వాళ్ళు, మన కుటుంబం సభ్యుల్లాగా ఉంటాం, స్వతంత్రంగా ఉంటుంది. అందరూ వచ్చి కలిసికట్టుగా పనిచేసుకుందాం, పార్టీని బలోపేతం చేద్దాం. వీటికి ఇచ్చేసిన మన ఇరవై పంచాయతీల నాయకులకి, సర్పంచులకి, ఎంపీటీసీలకి అందరికీ నా హృదయపూర్వక అభినందనలు.
చెప్పలేదనేసి మండల ఆఫీసు నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదంటే అది అసంభవం. ప్రతిసారి ఎవరికైనా ప్రతి గ్రూప్లో వస్తుంది, అదేం కొత్త కాదు. గ్రూప్లో పెడుతున్నారు, ఇక్కడి నుంచి వస్తుంది, ఎక్కడి నుంచి అయినా సమాచారం వస్తుంది. సమన్వయకర్త అంటే ఆయనతో కలిసిమెలిసి మనం పోవాలి. మనకి చెప్పలేదు, మనం రాలేదు, కలవలేదు అంటే అది అసంభవం. అది మనదేం పాలిటీ. ప్రతి దాంట్లో ఆయన ప్రతి దాంట్లో మీకు చెప్తున్నారు, మీరే రాలా. గడప గడప నుంచి కాడి నుంచి కానీ ఏ కార్యం జరిగినా కానీ, ఏది జరిగినా, ఏ మీటింగ్ జరిగినా మీరు రాలా. మీరు రాని దానికి ఏరే వాళ్ళ పైన పెడితే ఎట్ట? సమన్వయకర్త అంటే సమానంగా పోవాలి. మీరు ఒకసారి వచ్చినప్పుడు కలిసినప్పుడు అదే విధంగా పోతుండాలి. చెప్పలేదు అని నిందిస్తే ఏం చెప్పాలి? పెళ్ళికి పిలవాలా, లేదంటే వాళ్ళ ఇంట్లో కార్యమా? ఇది అందరిదే కదా. సమానంగా ఉన్నప్పుడు సమానంగా అందరం కలిసిమెలిసి పోవాలి.
నియోజకవర్గ సమన్వయకర్త అయిన తర్వాత నుంచి మాకైతే ఇంటిమేషన్ రాకుండా మమ్మల్ని లెక్క చేయకుండా చేసినది ఎక్కడా లేదు. మా పంచాయతీ వరకు చెప్తున్నాను. అదర్ పంచాయతీలు అదర్ విషయాలు నాకు తెలియదు, నేను దాంట్లో ఇంటర్ఫేర్ కాను. మా పంచాయతీ వరకు చెప్తున్నాను. మాకైతే ప్రతి ఇంటిమేషన్ వస్తుంది. అది రామ్ కుమార్ రెడ్డి అన్న ఆఫీస్ నుంచి వస్తుంది, at the same time M D office నుంచి వస్తుంది, సెక్రటరీ నుంచి వస్తుంది, ఇంకో దాని నుంచి వస్తుంది. ఎవరైతే కన్సర్న్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళైతే తెలియపరుస్తున్నారు. ఆ ప్రోగ్రామ్ మేమే ఇన్వాల్వ్ అయ్యి మేము చేస్తున్నాం.
నిన్న మీడియాలో వచ్చిన వార్తలు అందరం విన్నాము. కానీ ఏ గవర్నమెంట్ ప్రోగ్రాం కానీ, ఏ గవర్నమెంట్ పథకాలు కానీ, ఏది కూడా గవర్నమెంట్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా మన మన ఎంపీ ఎంపీడీఓ గారు మా గ్రామ సచివాలయం పిఎస్ ద్వారా ఆ గ్రామ నాయకులకి, సర్పంచులకి, ఎంపీటీసీలకి తెలియజేయడం జరుగుతుంది.
జరుగుతుంది. ఇప్పటి వరకు మమ్మల్ని మాకు చెప్పకుండా ఏ కార్యక్రమం జరగలేదు. అన్నీ మాకు తెలిసే అన్నీ జరిగాయి ప్రోగ్రామ్స్ అన్నీ. ఆరోగ్య సురక్ష కానీ, జగనన్న ఆంధ్ర ఆడుదాం ఆంధ్ర కానీ, ఇంకా ఇంక ఎన్ని ప్రోగ్రాంలు ఉన్నా కూడా అన్నీ మాకు తెలియజేశారు. కానీ ఇంకా బలోపేతం మనం మనం రాజకీయ పరంగా మన పార్టీని మనం ఇంకా బలోపేతం చేయాలంటే అందరం కలిసికట్టుగా చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
నిజంగా ఒక మాట చెప్పాలంటే గౌరవనీయులు గౌరవనీయులైనటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి నుంచి ఏం చెప్తా వస్తున్నారంటే, మనమంతా కూడా ఒక కుటుంబం, ఒక నేదురు జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబం, ఈ కుటుంబంలో తరతమ్య భేదాలు లేవు, ఎవరు వేరు తన మన అనేది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని చూపిస్తే వాళ్ళని మనము ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిగా గుర్తిస్తూ వారి అండర్లో పనిచేయాలి అనేటటువంటిది మొట్టమొదట వైసీపీ వైసీపీ పార్టీ పెట్టిన నాటి నుంచి జగన్మోహన్ రెడ్డి సూచిస్తున్నటువంటి ముఖ్యమైన విషయం. అయితే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే మన నియోజకవర్గంలో ఎంతోమంది సమన్వయకర్తలు మారారు. అదే రకంగా ఎమ్మెల్యేగా సాక్షాత్ గెలిచినటువంటి వ్యక్తి కూడా బయటకు వెళ్ళిపోతే ఆ మనిషిని కూడా మనం మొదట్లో గౌరవించాం, గెలిపించాం. అర్ధాంతరంగా ఇడిపించి బయటపోతే కూడా బాధపడుకుంటా గమ్మున ఉంటున్నాం. అదే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మళ్ళా సమన్వయకర్తగా మన నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారిని నియమిస్తే ఈరోజు ఖచ్చితంగా మనం అందరం కూడా ఒకే తాటిపై నిలబడి, అందులో ఎలక్షన్ సమీపిస్తున్న తరుణం, ఫిబ్రవరి ఎలక్షన్ కోడ్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనకేదన్నా చిన్న చిన్న భేదాలు, తరతమ అభిప్రాయాల్లో ఏదన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నేరుగా వచ్చి సమన్వయకర్త గారికి తెలియజేసుకోవడమో, లేకపోతే మనకి ఎమ్మెల్సీ తరపున కూడా శ్యాంప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన కూడా మిమ్మల్ని అందరినీ కూర్చొని పెట్టి, అదే చంద్రశేఖర్ రెడ్డి గారు అదే రకంగా తెలుగు గెస్ట్ హౌస్లో మిమ్మల్ని అందరినీ పిలిపించి కూడా మీకంతా ఏం చెప్పారు, అందరం కలిసి పనిచేయండి, అందరం కలిసి పనిచేసి మొట్టమొదటగా గెలుపు అనేది నూట డెబ్బై స్థానాలు నూట డెబ్బై స్థానాలు గెలిపించుకున్నట్లయితే మనకేదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే మీకు రెండు మూడు గ్రూపులు కాదు, పైన డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కూడా మీకు కావాల్సినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని నేను సాధించి పెడతాను అని మీకు చెప్పాడా లేదా? నిన్న మీరు మాట్లాడిన మాటలు ఎప్పుడు కూడా ఒక విషయాన్ని కుటుంబంలో వ్యక్తులు ఏం చేస్తారంటే ఇంట్లో కూర్చొని వాళ్ళు వాళ్ళు పరిష్కారం చేసుకొని ఒక పరిష్కార దిశగా పయనిస్తారు. అంతేగాని మీడియా ముఖంగా పైకెక్కి వీధులకెక్కి అక్కడి నుంచి పార్టీ ప్రతిష్టని అదే రకంగా సమన్వయకర్త ప్రతిష్టని ఇట్లా భంగపరుస్తూ పోతే రేపు పొద్దున ఏం జరుగుతుందో మీకు రెండు మూడు విషయాలు తెలియజెప్తా. గత ప్రభుత్వంలో మనం చూసాం, ఆ ప్రభుత్వంలో వైసీపీ ఎవడు ఎవడని ఏరి ఏరి బయటపెట్టి వాడికి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా కట్ చేసి ప్రతి కార్యకర్తని అణగదొక్కి పారేశారు. మీరందరూ మీకు అందరికీ తెలిసిన విషయమే. రేషన్ కార్డు కాడి నుంచి ప్రతి ఒక్క విషయం ఏ విషయంలో కూడా వైసీపీ అంటేనే ఎత్తి ఈదులో పారేసిన దాఖలాలు మనకందరికి తెలుసు. అదే రేపు ఇరవై నాలుగులో మనం మనం కుమ్లాడుకొని మూడో వ్యక్తికి మనం అధికారం కట్టబెడితే పొరపాటున మనకు జరగబోయేది ఏంటో మీరు అందరూ కూడా ఆలోచించాలి. కాబట్టి ఈరోజు మీకు చిన్న ప్రాబ్లం వచ్చిందనుకుంటున్నారు, గౌరవ ప్రతిష్టకి భంగం కలిగిందని మీరు విషయాలు చెప్తున్నారు. మీరు ఒక చిన్న విషయం చెప్తా, మొన్న తుఫాను వల్ల బాధితులు ఏర్పడ్డారు, ప్రతి గ్రామంలో ఏర్పడ్డారు. ఏర్పడ్డప్పుడు మీరు గ్రామాలకు వెళ్ళి మీరు సమస్యలు తెలియజేసి మా గ్రామంలో ఇంతమంది పడిపోయారు, ఇంతమంది దెబ్బతిన్నారు, వీళ్ళకి మీరు ఏదో ఒక సాయం చేయండి అని మీరు ఎంపీడీఓ దగ్గరకు రావాలన్నా, లేకపోతే మిమ్మల్ని బుజ్జగిస్తూ వెళ్ళి గవర్నమెంట్ పోయి వాళ్ళ దగ్గర పడాలన్నా చెప్పండి. ఇంతకుముందంతా ఎలా ఉండేది? నాయకులు వెళ్ళి మా ప్రజలు ఎక్కడెక్కడ బాధపడుతున్నారు, ఎక్కడెక్కడ దెబ్బతిన్నారు, వీళ్ళందరినీ తీసుకొద్దితో మా ఇన్ని కుటుంబాలు ఉన్నాయి, ఈ కుటుంబాలకి న్యాయం జరగాలి మేడం అని మీరు ముందు రిక్వెస్ట్ పంపించారా? ఎక్కడైనా సరే మీరు ఎక్కడైనా ఈ సర్పంచ్లు అయితే ఎవరైతే, నేను ఒకటే మాట అడగదలుచుకున్నా, ఇక్కడ వచ్చిన సర్పంచ్లు కూడా నేను ఒకటే అడుగుతున్నా, ఎక్కడైనా సరే మీరు స్వయంగా ఒక రిక్వెస్ట్ లెటర్ తీసుకెళ్ళి గవర్నమెంట్ అధికారులకు ఇచ్చారా? ఇవ్వాల. ఈ ఇవ్వని కారణంలో కూడా మన సమన్వయకర్త గారు ముందుండి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా ప్రతి గ్రామ గ్రామాల్లో ఏం జరిగిందో ప్రతి ఒక్క విషయాన్ని తన దృష్టికి తెప్పించుకొని మీరు అడిగినా అడగకపోయినా ఎస్టీలు ఎస్సీలు ఎక్కడెక్కడైతే బాధపడ్డారో వాళ్ళకి నేరుగా సాయాన్ని అందించారా లేదా, ఈ ఒక్క విషయాన్ని బాగా గమనించండి. ప్రతి ఒక్క నేను గౌరవ సభ్యులకు నేను తెలియజేసేది ఒకటే, మనం మొట్టమొదటగా ప్రజలతో మమేకం అవ్వాలి. మమేకం అయ్యే క్రమంలో మనం విజయం సాధించి తిరిగి మళ్ళా తిరిగి వచ్చి సమన్వయకర్త గారికి మనం చూసాం కదా, ఒకప్పుడు కొమ్మి లక్ష్మీనాయుడు ఈ గ్ర ఈ నియోజకవర్గాన్ని పంపిస్తే అందరం పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆయనకి పనిచేసేవాళ్ళమే. అదే రకంగా ఆయన ఎవరో మనకు తెలియదు, ఆయన ఎవరో తెలియకపోయినా కూడా అందరం లగ్గులెత్తి మళ్ళీ ఆయనకి పనిచేసాం. కానీ దురదృష్టవశాత్తు అప్పుడు ఓడిపోయాం. ఆ తర్వాత నుంచి మళ్ళా అంతకుముందే బొమ్మి బొమ్మి రాఘవేంద్ర రెడ్డి గారు వచ్చారు, ఆయన ఎవరో తెలియదు, మనందరం పరిగెత్తి పనిచేయాల. అదే రకంగా ఆనం రామనారాయణ గారు వచ్చారు, ఆయనకు వస్తే మనందరం పరిగెత్తి అన్ని ఎలక్షన్లో ముందుండి పరిగెత్తి పరిగెత్తి గెలిపించాం. గెలిపించాం లేదా? ఈరోజు అన్నీ జరిగిపోయినాయి. ఈరోజు మనకి ఎప్పుడిప్పుడు అసలు లోకల్ పర్సన్ ఎవరు వస్తారా ఎవరు వస్తారా అని ఒక భ్రమలో ఉండిపోయాం. ఈ సందర్భంలో నేదురుమల్లి జనార్దన్ గౌరవ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్గా ఆలోచన చేసి ఈ యొక్క నియోజకవర్గంలో ఒక స్థానికగా అంటే ఇంతకుముందు రాజకీయ పరిపక్వత కానీ రాజకీయంగా కానీ ఎవరైతే అభివృద్ధి చేశారో ఒక విద్య పరంగా కానీ వైద్య పరంగా కానీ అదే రకంగా మంచినీటి పరంగా కానీ అదే రకంగా ఈ యొక్క షాపింగ్ కాంప్లెక్స్ పరంగా కానీ అదే రకంగా ఇది మన స్కూల్స్ మోడల్ స్కూల్స్ పరంగా కానీ హ్యాండ్లూమ్ టెక్నాలజీ పరంగా కానీ సెంట్రల్ స్కూల్ పరంగా కానీ ఏ విషయంలో ఏ రంగంలో అయినా సరే ప్రతి ఒక్క రంగంలో ఎవరైతే అభివృద్ధి చేస్తున్నారో వాళ్ళ కొడుకు ఒక్కసారి మనం అవకాశం ఇచ్చి అదే వెంకటగిరికి సేవ చేద్దామనేటటువంటి మంచి సదుద్దేశంతో వీళ్ళు ఎంతమందిని పంపించినా ఎక్కడ పంపించినా వీళ్ళు ఎక్కడికి మళ్ళా నాయకత్వం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈ నాయకత్వం కోసం ఎదురు చూసే విధంగా కాకుండా వీళ్ళకి నిజమైన సేవకుడిని పంపించాలని నిజంగా చెప్పాలంటే రామ్ కుమార్ రెడ్డి గారిని ఇక్కడికి పంపించడం అనేది మనందరి అదృష్టం. వాస్తవంగా చెప్పాలంటే ఆయన వచ్చిన నాటి నుండి కూడా, అంటే ఈరోజు పంపించడమే కాదు, ఆయన వచ్చిన నాటి నుండి కొన్ని మార్పులు సమూలంగా చేస్తూ వస్తున్నాడు.
గవర్నమెంట్ పండగగా జరపాలని చెప్పని ఈయన కోరాడు. కోరిన వెంటనే మన జగన్మోహన్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మన పోలేరమ్మ జాతరను అగలానగా ఎప్పుడూ ఎన్నడూ చేయనటి విధంగా పోలేరమ్మ జాతర జరిపించాడు.
ఎంపీటీసీలకు కనీస గౌరవం లేదు, ప్రభుత్వ కార్యక్రమాలకు మాకు ఇంటిమేషన్ లేదు అని తెలపడం చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే మా గ్రామ పంచాయతీలోనే జగనన్న సురక్ష కావచ్చు, ఆరోగ్య సురక్ష కావచ్చు, అదేవిధంగా నాలుగు రోజుల క్రితం జరిగినటువంటి జగనన్న ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని కూడా సర్పంచులకు, ఎంపీటీసీలకు అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఇట్లు బంగ్లా నుంచి సర్పంచులు, ఎంపీటీసీలకు, అటు అధికారుల నుంచి ఎంఆర్ఓ, ఎంపీడీ వాళ్ళ ఆధ్వర్యంలో విఆర్ఓలు కానీ, ఇటు పంచాయతీ కార్యదర్శులు కానీ సర్పంచులకు, ఎంపీటీసీలకు ప్రతి కార్యక్రమానికి ఇంటిమేషన్ ఇస్తున్నారు. అదేవిధంగా.
అయినా ఇతర ఇతర నామినేట్ పదవైనా అది పార్టీ కల్పించిన, పార్టీ పెట్టిన భిక్ష. మనకు మనందరం చిన్న చిన్న రీజన్స్తో ఏదో ఒక విధంగా ఇట్లా దూరం చేసుకొని ఏదో ఒక రీజన్స్తో పార్టీకి దూరంగా ఉండటం కరెక్ట్ కాదు. అట్లాగే నేదురుమల్లి కుటుంబంలోనే మనం రాజకీయ ఓనమాలు నేర్చుకున్నాం. మనందరం కూడా దాదాపు చాలామంది పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటారు కానీ మనందరం మన స్థాయి వాళ్ళందరం నేదురుమల్లి కుటుంబంతోనే రాజకీయ ఓనమాలు నేర్చుకున్నాం. కొద్ది అనివార్య కారణాల వల్ల ఒక ఐదారు సంవత్సరాలు గ్యాప్ వచ్చింది. మన అదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేదురుమల్లి కుటుంబంలోనే రామ్కుమార్ రెడ్డి గారిని మనకి ఇన్ఛార్జిగా పంపించటం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అలా.
రెడ్డి ఈ కొద్ది కాలంలో, ఈ కష్టకాలంలో, ఈ వాతావరణం ఇట్లాంటి మనుషులు ఇట్లాంటి మనుషులు కూడా ఇంకా ఉన్నారంటే నాకు విచిత్రంగా ఉంటుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక పార్టీ, వీడు మనోడు, వాడు మనోడు కాదు, వాడికి ఈ పథకం ఇవ్వాలా, వాడికి ఈ పథకం ఇవ్వకూడదు అనేది రాష్ట్రం మొత్తం మీద ఎక్కడా లేదు, ఇక్కడ లేదు. ఏదో ఆయన అట్లయిపోయినాడు. మనకింకా ఒక ముఖ్యమంత్రి కొడుకు జనార్దన్ రెడ్డి గారి కుమారుడు మన రామకుమార్ రెడ్డి మన మనకి వచ్చారని అందరూ సంతోషపడ్డాం. అందరూ ఆ రోజు ఈ శివారెడ్డి, ఆ సర్పంచ్, ఈ సర్పంచ్ పేర్లు అయితే చెప్పకూడదు, కానీ ప్రతి ఒక్కరూ ఈ బంగ్లాకు వచ్చి ఆయన కలవని వాళ్ళు లేరు. ప్రతి ఒక్కరూ అందరూ సన్మానం చేసినారు, అందరూ చాలా వాళ్ళు కప్పినారు, అందరూ మనకేం మనకేం అనుకున్న వాళ్ళమే. కానీ ఇంకో రకంగా ఎవరు ఇబ్బంది ఇబ్బంది కలిగించడం కానీ ఇబ్బంది కలగడం కానీ ఇప్పటివరకు ఏమీ జరగలేదు. ఆ రోజు ఆ విధంగా వచ్చి ఆయనతో కలిసిన వాళ్ళం. ఈరోజు మనకి ఏదైనా అవసరం వస్తే, అవసరం వచ్చినప్పుడు మన మనిషి మన రామకుమార్ రెడ్డి మన నాయకుడు, మన నాయకుడికి చెప్పుకునే దానికి మనకి ఏమి ఇబ్బంది, ఏమైనా ఇబ్బంది ఉన్నదా? లేదు. మనందరూ కలిసి మన కష్ట నష్టాలు ఆయన చెప్పుకున్న తర్వాత మనకు కాకుండా దానికి వ్యతిరేకం చేసి ఏరే వాళ్ళకి సపోర్ట్ చేస్తూ లేదా మనకి ఏదైనా అన్యాయం చేసిన రోజు కావాలంటే మా నాయకుడు మాకు కరెక్ట్ చేయలేదు, ఇది పద్ధతి కాదు అని అలిగి పార్టీ మారేవాళ్ళు లేకపోతే ఇంకో రకమైన వాళ్ళు ఇంకో రకమైన వాళ్ళు ఉంటారు.
ఏదో ఆఫీసులో నగరం పెట్టుకొని ఆడ ఒక ఒక నలుగురు కూర్చొని ఒక నాయకుల మీద నిందలేసి ఇది కరెక్ట్ కాదు అనుకోవటం, అది కరెక్ట్ కాదు అనుకోవటం, ఇదైతే నా నేను నేను కూడా ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు రాజకీయాలు ఉన్నాను. రాజలక్ష్మి జనార్దన్ రెడ్డి మాకు ప్రాణము, మేమంటే వాళ్ళ ప్రాణము. ఆయన ఒక కొడుకు ఈరోజు వచ్చి ఒక ఎమ్మెల్యేగా మన ముందు నిలబడి మళ్ళీ ఎమ్మెల్యే తర్వాత మంత్రి అవుతాడో లేక ఇంకా ఎన్ని పదవులు వస్తాయనేది ఒక ఆశ, ఆ ఆశని నెరవేర్చుకోవాలనే ఒక తపన చెప్తే మాకు ఆడ కొంతమంది ఏడు కొంతమంది ఏదో కావాలా, మండలాన్ని ఒకడే పరిపాలించాలా, లేకపోతే పంచాయతీలో ఈ పంచాయతీ లేకుండా వాళ్ళు చేయాలా వాళ్ళగా చేయాలా అనేది మాత్రం అది ఎక్కడ ఉండదు. వాళ్ళు చెప్పుకోవటం కూడా అన్నీ కరెక్ట్ కాదు. అదే శివారెడ్డి వాళ్ళు కానీ, అదే సర్పంచులు కానీ, అదే ఎంపీటీసీలు కానీ వెంకటగిరి నియోజకవర్గంలో ఈ ఆరు మండలాల్లో ఈ బంగ్లాగాడికి వచ్చి రామ్ కుమార్ రెడ్డిని కలవని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. అవతల తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా వాళ్ళ పెండింగ్ వాళ్ళు కూడా వచ్చి సంతోషపడి మన రామ్ కుమార్ రెడ్డి అని కలిసిపోయినాడు. కలిసిపోయిన తర్వాత ఈరోజు నేను జీకేపల్లి నాగేగా నాకేదో అవసరం వచ్చినప్పుడు, నాకు ఇబ్బంది వచ్చినప్పుడు నేను వచ్చి ఆయన చెప్పుకుంటా, మాట చెప్తా. ఆయన చేయలేనప్పుడు, ఇది పద్ధతి కాదన్నప్పుడు, మరి ఆయనకి మనకి వ్యతిరేకమైనప్పుడు అప్పుడు ఒక అధికారి చేయలేదు, ఇంకోటి చేయలేదు, ఇంకోటి చేయలేదు, ఒకరి మీద ఒకరు నిందలు పెట్టు నిందలు పెట్టుకోవాలి. ఇది నిందలు పెట్టుకునే టైం కాదు. వాళ్ళ మీద మనం మనం వాళ్ళ మీద చెప్పుకోవటం ఇది రీజన్ అయిన పని కాదు. అందరూ కలిసి రాబోయే రెండు నెలల్లో శివారెడ్డి కానీ, లేకపోతే రా సేనారెడ్డి కానీ, నాగన్న కానీ అందరూ కూడా జాగ్రత్తగా పనిచేసుకుని ఈరోజు జరిగింది జరిగిపోయింది. దీని ఒక కళ మాదిర ఈరోజు మనం మాట్లాడుకోవటము, నిన్న వాళ్ళు మాట్లాడుకోవటము, ఇది ఇదన్నీ ఒక పక్కన పెట్టి రేపటి నుంచి అందరూ కలిసి మన నియోజకవర్గంలో మన మండలంలో అందరూ బాగుండాలనేది ఒక పేరు తీసుకొచ్చి మనందరూ కూడా కష్టపడి పనిచేసి మళ్ళీ మన రామకుమార్ రెడ్డిని ఎమ్మెల్యే చేసి అక్కడొచ్చి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోగలిగితే ఆ ఇలువు ఆ హోదా అది ప్రతి ఒక్కరిలో ఉంటుంది.